కరీంనగర్ కు చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మలిదశ తెలంగాణ ఉద్యమకారులు సయ్యద్ నయీం రూపొందించిన ఆంగ్ల సంవత్సర క్యాలెండర్ను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బి వినోద్ కుమార్ చేతుల మీదుగా వారి మల్టీప్లెక్స్ ఆఫీసులో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కరీంనగర్ మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవి కృష్ణారావు, కరీంనగర్ మేయర్ సునీల్ రావు మరియు కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
నమస్కారములు. ఈరోజు మన గౌరవనీయుల పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మా ప్రియతమైన నాయకులు బోయినపల్లి వినోద్ కుమార్ చేతుల మీదుగా నేను రూపొందించిన క్యాలెండర్ ఆవిష్కరణ ఆవిష్కరణ ఈ మల్టీప్లెక్స్ ఆఫీస్లో మనం చేయడం జరిగింది. వినోద్ కుమార్ గారు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము ఫేస్బుక్లో వినోద్ కుమార్ గారి మీద దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. బీజేపీ కార్యకర్తలు కొందరు వినోద్ కుమారు ఒక వాళ్ళ అన్న కూతురికి జాబ్ ఇప్పించినట్టు సోషల్ మీడియాలో వేసి వాళ్ళ ఒక ఇమేజ్ని, వినోద్ కుమార్ గారి ఒక ఇమేజ్ని ఖరాబ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది దురదృష్టకరం. ఎందుకంటే వినోద్ కుమార్ అంటే ఒక మేధావి, ఒక మంచి ఫ్యామిలీతోన వచ్చిన, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీతోన వచ్చిన వ్యక్తి. మీరు గమనించాలి, వాస్తవాలు ఏంటి గమనించాలి. ఆయనకు అసలు పెద్ద అన్ననే లేడు. అని అన్న కూతురుకు జాబ్ ఇప్పించడని వైరల్ చేయటం ఎంతవరకు న్యాయమే మీరే ఆలోచించాలి. ఎందుకంటే కరీంనగర్ ఒక చైతన్యమైన గడ్డ, ఉద్యమాల గడ్డ. ఇక్కడ ప్రజలకు అందరి అన్ని విషయాలు తెలుసు. వినోద్ కుమార్ అనే వ్యక్తి ఒక ఫుల్ ఎడ్యుకేటెడ్ అడ్వకేట్. అనే ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రెండుసార్లు, ఒకసారి వరంగల్ ఎంపీగా, మన కరీంనగర్ ఎంపీగా ఎన్నో అభివృద్ధి అభివృద్ధులు చేసినారు. ఇప్పుడు కరీంనగర్కి స్మార్ట్ సిటీ తెచ్చిన ఘనత వినోద్ కుమార్. ఈరోజు కరీంనగర్ ఎంత అందంగా కనబడుతుంది, దానికి కారణం వినోద్ కుమారే. వినోద్ కుమార్ ఒక మేధావి. ఆయన గురించి ఇట్లా దుష్ప్రచారాలు చేయడం ఎంత వరకు న్యాయమో మీరు ఆలోచించాలి. బీజేపీ కార్యకర్తలు మీరు ఏది చేసినా ఏది చెప్పినా అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే మా నాయకులు ఒక అభివృద్ధి పిచ్చి, బండి సంజయ్ గారికి ఒక మత పిచ్చి, మా మా నాయకులకు అభివృద్ధి పిచ్చి. ఒక సమాజంలో ఒక నాయకుడు అన్నప్పుడు ఒక మంచి సమాజం ఏర్పాటైన కృషి చేయాలి. మత విద్వేషాలు రెచ్చగొట్టుడు, లేకపోతే ఒక మతానికి కించపరచు చేసే వ్యాఖ్యలు చేసుడు అవన్నీ చేస్తుంటారు బీజేపీ వాళ్ళు. చూస్తున్నాం, మనం అందరం చూస్తున్నాం, గమనిస్తున్నాం, ప్రజలు కూడా గమనిస్తున్నాం. ఈ పరిస్థితిలో మన వినోద్ కుమార్ గారు కరీంనగర్లో మరొకసారి ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయని వాళ్ళ పేరును ఖరాబ్ చేయడానికి ఒక ప్రయత్నిస్తున్నారు. కానీ అది ప్రజలకు తెలుసు వినోద్ కుమార్ ఎలాంటి. ఇప్పుడు స్మార్ట్ తెచ్చి ఇప్పుడు మన మన బండి సంజయ్ గారు ఎంపీ అయినారు, ఒక్క రూపాయన తెచ్చిర్రా కరీంనగర్కి? అది మనం అడగాలి, మన హక్కు ఉన్నది. ఒక కరీంనగర్ నివాసిగా అడుగుతున్నా నేను. బండి సంజయ్ గారు, మీరు ఏం తెచ్చిర్రు నిధులు చెప్పండి. మీకు ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, పార్లమెంట్లో మాట్లాడారు. ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు ఒక వీడియో నాకు వచ్చిందా? మనకు ఫోటో కూడా వచ్చిందా? అభివృద్ధి చేసేటట్టు ఎట్లన్నా కన కనబడదు ఎక్కడన్నా. అదే వినోద్ కుమార్ ఉన్నప్పుడు పార్లమెంట్లో హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడి ఎన్నో నిధులు తీసుకొచ్చినారు, ప్రజలకు తెలుసు. ఈరోజు మనకు ఒక చదివిన వ్యక్తి కావాలి. కాబట్టి మరొక్కసారి మా అందరి ఓటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఏంటంటే వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మన వినోద్ కుమార్కి మనకు ఓట్లేసి ఘన విజయం సాధించాలని కోరుకుంటూ thank you. జై తెలంగాణ.